రాక మనం మనుషులను ఏల్దాం అనుకుంటున్నాం, అందరం ఒక్కటైపోయి. ఇప్పుడు దేవుడే మన మధ్యలోకి వచ్చాడు. ఎవరో దేవుడే మన మధ్యలోకి వచ్చాడు. సాక్షాత్తు క్రీస్తే వచ్చాడు. గనుక యేసుక్రీస్తు అంటేనే శాంతి సమాధానం కదా. కాబట్టి ఆ మహానుభావుడికి మనం పట్టం కట్టబెడితే ఇక మనం అందరం హ్యాపీగా ఉండొచ్చు. మనకి ఏది కావాలన్నా ఆయన అద్భుతాలు చేసేస్తుంటాడు, అందరినీ రక్షించేస్తుంటాడు, పోషించేస్తుంటాడు. ఇక ఏది జరిగినా ఆయన అనుమతి లేకుండా ఏది జరగదుగా, సర్వభూమి ఆయనదే కదా, దేవుడు కదా అని అతనిని దేవుడిగా విశ్వసించి ఇక అతనే రాజై పాలిస్తే ఇంకంతకంటే కావాల్సిందేముందని అందరూ కలిసి అతనికి పట్టం కట్టడానికి, ప్రపంచమంతటి మీద అతని రాజుగా నియమించడానికి ఇష్టపడతారు. గుర్తుపెట్టుకోండి, చర్చిలు మూపిస్తాడు, అంతటితో ఆగడు. మసీదులు మూపిస్తాడు, అంతటితో ఆగడు. ఈరోజు మనోళ్ళు గందరగోళం అవుతున్నారు కదా, గుళ్ళు అవి కూడా మూపిస్తాడు. ఇదేంది అంటున్నారా? అంతే. ఏది దేవుడు అనబడునో, ఏది పూజింపబడునో దానంతటికి పైగా వాడు తన్ను తానే హెచ్చించుకొనును. దాని అర్థం ఏంటంటే, ఎక్కడ ఎవరు ఏ గుడి ఏ కార్యక్రమం పెట్టబోయినా ఒకటే ఆజ్ఞ, అరే నిజమైన దేవుణ్ణి నేనే వచ్చి మీ కళ్ళ ముందుంటే మళ్ళీ మీరు అక్కడెక్కడ మొక్కేదేందిరా, ప్రత్యక్ష దైవం నేను మీ కళ్ళ ముందు ఉంటే అంటాడు. జనాలు కూడా ఇక వేరే వాటిని వదిలేస్తారు, ఎందుకంటే మనకు దేవుడే కళ్ళ ముందు కనపడుతున్నాడు కదా, ఇంకేంటి అని అంత బ్రేక్. ఒకవేళ ఆ టైములో మనము ఉన్నట్టయితే, ఏది ఇంకా కొద్ది కాలంలో చాలా తొందరగా అయినట్టయితే ఇంత మందిరం కూడా ఖాళీ హోతా హే. అప్పుడు ఇక అంతటా వాడిదే ఆరాధన, అంతా వాడికే భజన. ప్రతి ప్రాంతంలో వాడి విగ్రహం పెట్టేస్తాడు.
ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ అంటారు, AGI.
Okay, అంటే ఏఐ తర్వాత నెక్స్ట్ వచ్చే stage, advance stage.
next advance stage, అవునండి.
ఓకే.
దాని తర్వాత వచ్చేది ఆర్టిఫిషియల్ సూపర్ ఇంటెలిజెన్స్ అంటారు, ASI అంటారు.
ASI ఓకే.
సో ఇప్పుడు ఈ శామ్ ఆల్ట్మన్ అని చెప్పి మన ChatGPT OpenAI founder కదా, CEO, ఆయన కూడా ఈ మధ్య చెప్పాడు అనమాట, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AGIకి వచ్చేటప్పటికి అది మన ఫిజికల్ గా it can see అనమాట.
అవునండి.
So artificial intelligence can see us physically అనమాట. ఇప్పుడు నేను మిమ్మల్ని చూస్తున్నట్టే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనం చూడగలదు అనమాట.
ఓకే.
సో అని శామ్ ఆల్ట్మన్ చెప్పాడు అనమాట రీసెంట్ గా. ఆయన ChatGPT founder అనమాట, ChatGPT OpenAI company.
Okay.
So ప్రాబ్లం ఏంటంటే American government, CIA, NSA, FBI వాళ్ళు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎప్పుడో గత 50 ఇయర్స్ నుంచే డెవలప్ చేయడం మొదలుపెట్టారు అనమాట.
ఓకే.
డెవలప్ చేసి వాళ్ళు ఆల్రెడీ ఏఎస్ఐ స్టేజ్కి వచ్చేసారు అనమాట.
ఇప్పుడు మనం ఏఐలో ఉన్నాము, వాళ్ళు ఏఎస్ఐలో, అంటే ఆర్టిఫిషియల్ సూపర్ ఇంటెలిజెన్స్ దాంట్లో ఉన్నారు.
ఇంటెలిజెన్స్. అవునండి. 30 ఇయర్స్ మోర్ అడ్వాన్స్డ్ అనమాట. ఇప్పుడు పబ్లిక్లీ అవైలబుల్ టెక్నాలజీస్ ఈ ChatGPT, Midjourney, Copilot, Microsoft Copilot, లేకపోతే గూగుల్ జెమినై, ఈ Meta AI, Twitter Grok AI, వీటికంటే 30 Years advanced అనమాట ఆర్టిఫిషియల్ సూపర్ ఇంటెలిజెన్స్.
Okay. Sir.
ఈ అమెరికన్ గవర్నమెంట్ దగ్గర ఏఎస్ఐ ఆల్రెడీ ఉందన్నమాట. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏంటంటే అది ఫస్ట్ ఇనీషియల్ ఫస్ట్ స్టేజెస్ ఏంటంటే మైండ్ కంట్రోల్ టెక్నాలజీస్. అవి 1953లో సిఐఏ వాళ్ళు ఎంకే అల్ట్రా అనే ప్రాజెక్ట్తో స్టార్ట్ చేశారు.
Okay.
ఇనీషియల్గా యానిమల్స్ మీద ఎక్స్పెరిమెంట్స్ చేశారనమాట. క్యాట్స్, డాగ్స్, మంకీస్, బుల్స్ వాటి మీద ఎక్స్పెరిమెంట్ చేసి ఒక కపుల్ ఆఫ్ ఇయర్స్లో రిమోట్గా వాటిని ఆపరేట్ చేయగలిగారు యానిమల్స్ని.
ఓకే.
తర్వాత ఆ టెక్నాలజీస్ హ్యూమన్స్ మీద యూజ్ చేస్తామని చెప్పారు 1961లో.
ఓకే.
అట్లా చెప్పారని చెప్పి ఒక declassified document, CIA declassified document, John Marks అని ఆయన స్టేట్ డిపార్ట్మెంట్ ఆయన ఒక బుక్ రాశాడు, The Search for the Manchurian Candidate అని చెప్పి ఒక బుక్లో ఆయన రాశాడు అనమాట. 1961లో సిఐఏ వాళ్ళు సక్సెస్ఫుల్గా మల్టిపుల్ స్పీషీస్ ఆఫ్ యానిమల్స్ని రిమోట్గా కంట్రోల్ చేసి ఆ టెక్నాలజీస్ని హ్యూమన్స్ మీద యూజ్ చేస్తామని చెప్పారు అని చెప్పి ఆయన చెప్పాడు అనమాట. అది ఫ్యాక్ట్ అనమాట.
Okay.
ఆ declassified document is available on internet and I think it's on CIA website also. So అది ఫ్యాక్ట్. అది అక్కడి నుంచి మొదలుపెట్టి 1970s 1980స్కి వచ్చేటప్పటికి వాళ్ళు హ్యూమన్స్ మీద ఎక్స్పెరిమెంట్స్ చేసి మైండ్ కంట్రోల్ నానోబాట్స్ తయారు చేశారు, డెవలప్ చేశారు అనమాట. ఆ నానోబాట్స్ ఏంటంటే మనం ఇంజెక్షన్ చేసినప్పుడు ఆ ఇంజెక్షన్లో మన ఇంజెక్ట్ చేసినప్పుడు మన బాడీలో వెళ్ళిపోతాయి అనమాట.
బాడీలోకి వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోయి మన బ్లడ్ స్ట్రీమ్లో కలిసిపోయి మన ఆర్టరీస్ వాటిలో కలిసిపోయి ట్రావెల్ అయిపోయి మన బ్రెయిన్లోకి వెళ్ళిపోయి సెటిల్ అయిపోతాయి అనమాట. సెటిల్ అయిపోయి అక్కడి నుంచి మన బ్రెయిన్లోంచి వైర్లెస్గా ఇన్ఫర్మేషన్ ట్రాన్స్మిట్ చేస్తాయి అనమాట వాళ్ళ అమెరికన్ సూపర్ కంప్యూటర్స్కి, super Computers, quantum computers వాటికి అనమాట.
okay.
అది క్వాంటమ్ కంప్యూటర్స్ లేట్గా ఈ మధ్య వచ్చినాయి లాస్ట్ 15 ఇయర్స్లో. సూపర్ కంప్యూటర్స్ 80స్లో అట్లా ఉన్నాయన్నమాట. అప్పుడు ఆ టైంలో సూపర్ కంప్యూటర్స్ యూజ్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ అంతా బ్యాక్ ఎండ్లో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రాసెస్ చేస్తుంటే ఇన్ఫర్మేషన్ ఇంజెక్ట్ చేశారు నానోబాట్స్. కానీ మరి ప్రతి మనిషిని హాస్పిటల్కి తీసుకెళ్ళి ప్రతి మనిషిని ఇంజెక్ట్ చేయాలంటే కష్టం కదా, ఏది బానిసలాగా చేయాలంటే కష్టం కాబట్టి వాళ్ళు ఆల్టర్నేటివ్ టెక్నాలజీ ఒకటి డెవలప్ చేశారు.
అవును.
ఆ నానోబాట్స్ని ఏంటంటే వాళ్ళు ఎయిర్లో స్ప్రే చేస్తారు అనమాట. ఇప్పుడు మనం ఎయిర్ ఫ్రెషనర్ స్ప్రే చేస్తాం కదా, అలాగే
అవునండి. ఎయిర్ రూమ్లో మనం ఎలా స్ప్రే చేస్తాము,
అట్లా చేసినట్టు వాళ్ళు నానోబాట్స్ని మన అట్మాస్ఫియర్లో స్ప్రే చేయడం మొదలుపెట్టారు అనమాట.
పీలుస్తాము.
బ్రీత్ చేస్తాం, బ్రీదింగ్ చేసినప్పుడు ఇన్హేల్ చేసినప్పుడు ఆ నానోబాట్స్ అన్ని మన ముక్కులోంచి వెళ్ళిపోయి మన బ్రెయిన్లో సెటిల్ అయిపోతాయి అనమాట. అవి సినాప్సెస్కి, న్యూరాన్స్కి, వాటికి అటాచ్ చేసుకుని అక్కడ ఉండిపోతాయి అనమాట. అక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ వైర్లెస్గా ట్రాన్స్మిట్ చేస్తాయి అనమాట.
ఓకే.
సో అది 80sలో చేశారనమాట.
ఓకే.
ఆ విగ్రహానికి స్పెషల్ పవర్ ఉంటుంది, ఒక మనిషిలాగానే మనతో వ్యవహరిస్తుంటుంది అది.
ఏమిటి అబద్ధాలు ఆడుతున్నావు?
నిజమేనమ్మా. I'm robo. Speed 1 terahertz, memory 1 zettabyte.
ఇలా భయపెట్టుకో, పెట్టుకో.
అమ్మా, ఇది చేసే పనులను చూస్తే హద్దిరిపోతావు.
వంట కూడా చేస్తుందా?
నోటికి రుచిగా ఏదో ఒకటి చేయి చిట్టి, స్నానం చేసి వస్తాను.
చూడండి, ప్రకటన గ్రంథం 13వ అధ్యాయము 14, 15 వచనాల నుంచి చదువు తల్లి. కత్తి దెబ్బ తినియు బ్రతికిన ఈ క్రూర మృగమునకు ప్రతిమ అంటే బొమ్మ, బొమ్మను చేయవలెనని అది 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 భూనివాసులతో చెప్పుచు.
ప్రతిమను చేయవలనని ఆది భూనివాసులతో చెప్పుచు ఆ మృగము ఎదుట చేయుటకు తనకి ఇయ్యబడిన సూచన వలన భూనివాసులు మోసపుచ్చుచున్నది.
అది అబద్ధ ప్రవక్త అనమాట. ఓకే.
మరియు ఆ మృగము యొక్క ప్రతిమ మాట్లాడునట్లును, ఆ మృగము యొక్క ప్రతిమకు నమస్కారము చేయని వారిని హతము చేయనట్లును, ఆ మృగము యొక్క ప్రతిమకు ప్రాణమిచ్చుటకై దానికి అధికారం ఇయ్యబడెను.
ఈ విధంగా సపోర్ట్ చేసేది ఎవరయ్యా అంటే సర్పం. అబద్ధ ప్రవక్త కాదు, వాళ్ళ లైన్లోకి వస్తాడు, ఇంకొక లైన్లోకి వస్తాడు. మొత్తం దుష్టత్రయం ముగ్గురు. ఘట సర్పం ఒకటి, క్రూర మృగం అంటే అంత్య అబద్ధ క్రీస్తు, అబద్ధ ప్రవక్త. డైరెక్ట్గానే ఉంటుంది స్టేట్మెంట్. ముగ్గురు, దీన్ని దుష్టత్రయం అంటారు. దైవత్రయం లాగా ఇది దుష్టత్రయం అన్నమాట. త్రయం ముగ్గురు, త్రి త్రయం అది. సరే, పక్కన పెడదాం ఆ విషయాన్ని. తర్వాత చదువు తల్లి. మృగము యొక్క ప్రతిమ మాటలాడునట్లును, ఆ మృగము యొక్క ప్రతిమకు నమస్కారము చేయని వారిని హతము చేయునట్లును, ఆ మృగము యొక్క ప్రతిమకు ప్రాణమిచ్చుటకై దానికి అధికారం ఇయ్యబడిను. కాగా కొద్దివారు గాని గొప్పవారు గాని ధనికులు గాని దరిద్రులు గాని స్వతంత్రులు గాని దాసులు గాని అందరూ తమ కుడి చేతి మీదనైనను తమ నొసటి ఎందైనను ముద్ర వేయించుకొనున్నట్లును, ఆ ముద్ర అనగా ఆ మృగము పేరైనను దాని పేరిటి సంఖ్య అయినను గలవాడు తప్ప క్రయ విక్రయములు అంటే కొనటం గాని అమ్మటం గాని చేయుటకు మరి ఎవనికి అధికారము లేకుండునట్లును అది వారిని బలవంతము చేయుచున్నది. ఓకేనా? బొమ్మ విగ్రహం లైన్లో తెస్తాడు, దానికి ప్రాణం ఉంటుంది, మామూలుగానే మాట్లాడుతుంటుంది. అన్ని ఏరియాల్లో వాడు ఉండేది మళ్ళీ ఒక కేంద్రంలో వాడు ఉంటాడు మెయిన్లో. వాడి విగ్రహాలు అన్ని ప్రాంతాల్లో పెట్టబడతాయి. ఎవడన్నా మొక్కినా దానికి మొక్కల రిక్వెస్ట్ చేసినా దానికి ఏదైనా సరే అది నీకు ఆన్సర్ చేస్తుంటుంది. అలాంటి సౌకర్యం అందుబాటులోకి తెస్తాడు వాడు. హలో, ఏ సినిమా నై, ఏ ఒరిజినల్ హై, అచ్చా సునో, నైతో కామ్ ఖతం హోతా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.